మన నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు, మంచి సూక్ష్మజీవులు రెండు రకాలుగా ఉంటాయి. ఎవరికైతే చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటాయో పాచి ఎక్కువ పడుతుంది, నోరు వాసన, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ కానీ, దంతాల తీపులు కానీ, గార పట్టడం కానీ, దంతాల పుచ్చటం కానీ చెడ్డ సూక్ష్మజీవుల వల్ల ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ చెడ్డ సూక్ష్మజీవులు తగ్గాలంటే, మంచి సూక్ష్మజీవులు పెరగాలంటే పేస్ట్ల కంటే కూడా తేనెతో బ్రషింగ్ కూడా అప్పుడప్పుడు, లేకపోతే రోజు పడుకునేటప్పుడు నైట్ టైం చేయటం కూడా మంచిది. ఆ తేనె చాలా చాలా యాంటీబ్యాక్టీరియల్గా పనికొస్తుంది, చెడ్డ సూక్ష్మ భలే చంపేస్తుంది. బయట వేడి చేసిన తేనె, కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ వేసిన తేనె ఇలాంటి బ్రషింగ్కి పనికిరాదు. వేడి చేయని కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ వేయని ఒరిజినల్ తేనె అయితే చక్కగా బ్రషింగ్ పనికొస్తుంది. మనం ముప్పై సంవత్సరాల పైనుంచి ఇట్లాంటి తేనె వాడుతుంటాం ఉపవాసాలకి. అలాంటి తేనె భాషా హనీ డాట్ కామ్ వాళ్ళ వెబ్సైట్లో తెప్పించుకోవచ్చు. ఇలాంటి తేనెతో బ్రషింగ్ చేస్తే బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి నోటి దుర్వాసన కూడా బాగా తగ్గుతుంది, పాచి కూడా బాగా తగ్గుతుంది. ఎంత చేంజ్ మీకు దంతాల విషయంలో కనపడుతుందో మీరే గమనించుకోండి. రోజు ఒక స్పూన్ రెండు స్పూన్ నోట్లో వేసుకున్నట్లు బ్రష్ చేసుకుంటే పడుకునే ముందు చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేసి చూడండి.